ఆ, అర్చన, ఆ, ఏంటిది? ఆహా, టూ థౌజండా? అబ్బా మరి కానీ ఆన్లైన్లో లేవు, క్యాషే ఉన్నది. అబ్బా నేను తేవాలంటే ఇంట్లోనే ఉన్నది. సరే సరే, ఆ, కవిత ఉన్నది, పంపిస్తా. ఆ, ఓకేనా?
ఈ సెకలే వద్దనేది.
రైట్.
అమ్మ వెళ్తున్నమ్మా, పని అయింది. సరే అమ్మా.
కవిత కవిత ఒక్క నిమిషం.
సార్. సార్.
రెండు వేలు ఉన్నాయి.
అబ్బాయి ఎంత మంచి వాళ్ళు సార్, అడగ ముందుకే ఇస్తుర్రు.
ఇది నీకు కాదు, అర్చనమ్మకు ఏదో అర్జెంట్ అట, తీసుకుపోయి.
అబ్బా నాకు కూడా ఐదు వందలు ఇవ్వ సార్.
నా దగ్గర ఉన్నాయి రెండు వేలు కవిత.
వీళ్ళకి ఐదు వందలు తీసుకున్నా సార్.
ఇప్పుడు అవన్నీ ఏం లేవు, ఆమెకు అర్జెంట్ అట పో.
అట్లుంటది మనతో.
ఇవ్వా సార్? అమ్మా
ఏంది కవిత, మీ సొంతమ్మకి చెప్తావా?
చెప్తా సార్.
చెప్పే ముందు ఇది ఒకసారి చూడు. ఇగో మన నువ్వు పని ఎక్కున్నదని చెప్పేసి డాన్స్ చేసేటప్పుడు నడుము పట్టిందని తప్పించుకోపోయినా చూసావా? అదే ఇది, చూసుకోడా?
ఖతం.
చెప్తావా కవిత? చెప్పు, నేను కూడా చెప్తా.
అబ్బబ్బ వద్దు సార్, వద్దు సార్, ఈ చెత్త తీ సార్.
నన్నే బ్లాక్మెయిల్ చేస్తావులే నువ్వు, దొరికినావు కవిత, చూస్తా ఇక నేను మామూలు.
షేడ్స్ ఉన్నాయరా నీలో.